టైం గడియారం ఏం మారుతుందమ్మా? సూర్యోదయ సూర్యాస్తమయాలు మారలేదు. సృష్టి ఏర్పడి నుంచి ఇప్పటి వరకు ఒకలాగే ఉన్నాయి, గడియారాలు ఒకలాగే ఉన్నాయి. మనం తిప్పితే మారిపోతే, తిప్పపోతే అలాగే ఉంటాయి. మీ మనస్సు మారింది, కాలం మారింది అంటే గమనించండి. పూర్వం ఉన్నట్టుగా ఇప్పుడు లేరండి. కాలం కాలం అంటారు, కాలం కాదు మనుషులు. కాలతంత్రమై పాయిచు కూడుచుండు. ప్రపంచం మొత్తం కాలవశ్యమై ఉంటుంది. కాలం అంటే ఏదో టైం అనుకోకుండా దయచేసి పొరపాటు. కాలం అంటే మనస్సు. పూర్వం చదువుకునే విద్యార్థులు మా కాలంలో ఇంజనీరింగ్ చదువుతుంటే ఇంజనీరింగ్ చదవడం చాలా గొప్ప ఆ రోజుల్లో. ఎక్కడో చాలా దూరం వెళ్ళవలసి వచ్చేది, ఓడల్లో వెళ్ళి ఎక్కడో విదేశాల్లో చదివేవారు. మధ్యలో తండ్రికి పక్షవాతం వచ్చిందని కబురిస్తే రెండేళ్ల చదువుతూ ఆపేసి వెనక్కి వచ్చేసేవారు. నా తండ్రి నాకు ముఖ్యం నా చదువు కంటే. నవభారత నిర్మాణం అంటే అత్యంత ప్రాచీనమైన కృతయుగంలో మన భారతదేశం ఎలా ఉందో, బంధాలకెంత ప్రాధాన్యం ఇచ్చిందో, మళ్ళీ ఆ యుగాన్ని మనం సాధించడమే నవభారత నిర్మాణం. నవభారత నిర్మాణం అంటే కొత్త కదమ, మానవ భారత నిర్మాణం. మానవత్వంతో నిండిన భారతదేశం కావాలి, స్వార్థాలతో నిండి.